కొన్ని భలే నవ్వొస్తుంటది. ఎందుకంటే సుదీర్ఘకాలం కార్పొరేట్ సెక్టార్‌లోనూ పనిచేశాను. ప్రైవేట్ సెక్టార్‌లోనూ పనిచేశాను. మీడియా సెక్టార్‌లో ఎన్ని రకాలున్నాయో అన్ని రకాల చోట్ల, అన్ని రకాల స్థాయిల్లో పనిచేశాను కాబట్టి కొన్ని కొన్ని రివ్యూలు చూస్తే నవ్వొస్తుంది. పెద్దవాళ్ళు బాసులు ఎదురుగుండా మనం మాట్లాడలేం. నోరు మూసుకు కూర్చుంటాం. దాన్ని బేస్ చేసుకుని ఆ తర్వాత మనం పెద్ద పొజిషన్‌కెళ్ళినప్పుడు అది నిలదీసినప్పుడు అవతలోళ్ళు ఉలిక్కి పడుతుంటారు. ఇక్కడ బేసిక్‌గా అడ్వర్టైజ్‌మెంట్‌లకు సంబంధించి ఒక టార్గెట్ ఇస్తాం మనం. ఆ టార్గెట్ అచీవ్ గారు. ఎందుకయ్యా అంటే వీళ్ళకంత అవగాహన లేదు. రెండవది మన మార్కెట్ ఎంత అన్నది మనకు అవగాహన ఉండాలి. మనకి ఏమండి మన ఛానల్ కెపాసిటీ ఎంత అని అనే దమ్ము ఎంప్లాయ్‌కి ఉండదు. అట్లాంటప్పుడు నువ్వు మానిబడేవయ్యా అంటావని. అదే సందర్భంలో ఆ ఎంప్లాయీ అంత వేరే వాళ్ళకి 10 లక్షల రూపాయలు వస్తున్నప్పుడు ఇతను లక్ష రూపాయలే తేగలుగుతున్నాడంటే ఏదో లోపం ఉంది కదా, అది ఎంప్లాయీలో లోపమా మనలో లోపమా అన్నది సమన్వయం చేసుకుని ఆలోచించే స్థాయిలో యాజమాన్యం వైపు నుంచి.